హలో హాయ్, ఇప్పుడైతే రాముడు సీత ఆడుతున్నారు. ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ చూపిస్తారు. ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ వస్తుంది. గేమ్ స్టార్ట్ చేయండి.
మేము గేమ్స్ ఆడుతున్నాం, సీతారాముడు ఆడుతున్నాం. నా పేరు ఈశ్వర్.
చెప్పు.
నేను గేమ్స్ ఆడుతున్నాను. సీతారాముడు. నా పేరు శాన్విక.
ఏ క్లాస్?
థర్డ్కి వెళ్తా.
నా పేరు ముకుంద. ఫస్ట్ నుంచి పెట్టుకున్నా. మేము గేమ్స్ ఆడుతున్నాం, సీతారాముడు గేమ్ ఆడుతున్నాం. నా పేరు I'm Mukunda Priya. I'm study third class. Tirupalli madam.
మీ ముగ్గురైనా గేమ్ ఆడేదే? అదిగో ఇంకో సాంప్రదాయాన్ని ఆడుంది. తీ తలుపు. ఇదే శాన్వి తీసుకో. రాముడు ఎవరికి వచ్చిందే? రాముడు ఎవరికి?
నాకు.
నీకా?
మేడంకి.
ఇప్పుడు ముకుంద సీత ఎవరో కనిపెడుతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ చూద్దాం. ఎవరు సీత? సీత ఎవరు? ఇప్పుడు ముకుంద సీత ఎవరో కనిపెట్టాలి. అంత ఓవర్ యాక్షన్ వద్దు ముకుంద.
దేవుడే సీత.
సీత ఎవరా?
రాముడికి సీత.
ఈశ్వర్. ఈశ్వర్.
చెప్పు.
అందరూ కలిసి చేసి పెద్ద
శాన్విగా. ఎవరు సీత? Who is Sita? కరెక్ట్గా చెప్పు ముకుంద, ఎవరా? నేను ఆపను.
కాదు, నేను.
That is not that call.
Second round.
రాముడు.
ఇప్పుడు క్లోజ్ చేద్దాం.
Who is the Sita?
Sita ఎవరు?
అదిగో చెప్తే బాగోదు.
Yes, say girl.
పాప చెప్తే బాగుందనింది. అప్పలే సీత ఆపల కలర్లో నాకు కనిపిస్తుంది.
ఆగు. ఈ ఆట క్యాన్సిల్. నీ సాయం చూసారనుకో, నువ్వేం చేయాలి? సైలెంట్గా ఉండాలా? చెప్తే బాగుండదు నేనే అంటే. ఈ రౌండ్ క్యాన్సిల్. ఇప్పుడు మళ్ళీ సాంప్రదాయిని. ఇప్పుడు శాన్విక, ముకుందా ఫ్యాన్ అంట మంత్రాలు చదువుతుంది. సీత ఎవర్రా?
నువ్వు అని చెప్పా.
ఏందే? ఆగు ఏంది నువ్వా?
భరతుడు.
సీత.
ఆ అమ్మ చూసేసింది, అది భరతుడు అని చూసేసింది.
నన్ను ఎందుకు చూపియాలా?
చూసేసింది. దాన్ని అయితే తీసుకుంటే చూసేసింది.
నువ్వు నిద్రపోతున్నా?
ఈ ఆట క్యాన్సిల్, క్యాన్సిల్ ఈ ఆట.
అట్ట క్యాన్సిల్ చేయం మేము. ఇందాకంటే ఆ పిల్ల చెప్పేసింది. నిన్ను ఎవరు చేయించుకోమన్నారు?
చూసేసింది.
నీట్గా పట్టుకోవచ్చు కదా.
నేనైతే పట్టుకోనున్నా, అప్పుడు తమ్ముడు చూసేసింది.
ఏ పిల్ల కాదు,
నువ్వే
నువ్వే.
నువ్వే
చూపి.
తొక్కు, కింద పడతావు.
నీకెంత వచ్చింది?
నాకు 9, ఆ పిల్లకి 9, నాకు 8.
గేమ్ ఆడడం అయిపోయిన తర్వాత అయితే పిల్లలంతా గోరింటాకు కోసుకునే దానికైతే ఇంటి వెనక చెట్లు ఉన్నాయి కదా, సో అక్కడికి వెళ్ళామన్నమాట. వాళ్ళు గోరింటాకు కోసుకునేసి అయితే వాళ్ళు ఉండమని చెప్పినా ఉండలేదు. దివ్య వాళ్ళు డ్యాన్స్ స్కూల్కి వెళ్ళాలనేసి వెళ్ళిపోయారనమాట. మీకు వీళ్ళు ఆడిన రాముడు సీత గేమ్ ఎలా అనిపించిందో చెప్పండి. మాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. చాలా ఫన్నీగా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారు. తర్వాత వాళ్ళు ఉండమన్నా ఉండలేదు, వెళ్ళాలనేసి వెళ్ళిపోయారు. తర్వాత ముకుంద వీళ్ళైతే గోరింటాకు పెట్టుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. Thank you so much అండి. Thanks for watching. Please like and subscribe my channel.